హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ప్రోమోలోకి వెళ్తే లక్కీ చెప్తుందనమాట అరవింద మిత్రకి, జున్ను వాళ్ళమ్మ చాలా మంచిది, నన్ను కూడా ఎంతో బాగా చూసుకుంటుంది అని చెప్తూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అసలు ఆవిడ ఎలా ఉంటుందో కూడా ఎవరైనా చూసారా, మేమైతే చూడలేదు అని చెప్పి అంటాడు మిత్ర. అవును కదా, సరే నేను చూపిస్తాను ఉండండి అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, చూపిస్తావా, ఎలా చూపిస్తావు అని చెప్పి అరవింద అడుగుతుంటే అప్పుడు లక్కీ అంటుంది, మొన్న నేను జున్ను వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు నేను నా ఫోన్లో షూట్ చేశాను కదా, వీడియోస్ ఉన్నాయి చూపిస్తాను అని చెప్పి ఇక లక్కీ తన ఫోన్ ఓపెన్ చేసి వీడియోస్ అది చూపిస్తూ ఉంటుంది. ఇక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇక ఫస్ట్గా అర్జున్ వాళ్ళ అమ్మ మా బామ్మగారు అని చెప్పి ఇక లక్కీ పరిచయం చేస్తున్న వీడియో కనిపిస్తుంది అనమాట. ఇక ఇద్దరు మిత్ర అరవింద చూస్తారు. ఇక నెక్స్ట్ మా అర్జున్ అంకుల్ అని చెప్పి అర్జున్ని పరిచయం చేస్తూ ఉంటారు. ఇక ఇద్దరు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత రూమ్లో నుంచి లక్ష్మి మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరి లక్ష్మిని అరవింద మిత్ర చూస్తారా, లేదంటే అదే టైంకి మరి లక్కీ ఫోన్ ఆగిపోతుందా, లేదంటే ఇంకేదన్నా ప్రాబ్లం అవుతుందా అనేది మన కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.